Hi friends, welcome back to my channel. Today ఒక న్యూ రెసిపీ, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, టేస్టీగా, అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్, పిల్లలకైనా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హ్యాపీగా తినేయచ్చు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రెసిపీ. ఇప్పుడు ప్రాసెస్ ఏంటి అనేది ఇక చూద్దామా. ఇక్కడ మిర్చి అనేది చాలా పెద్దగా ఉంది, చిన్నగా ఉంటే రెండు తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ అల్లం, వీటిని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వ తీసేసుకోవాలి. ఈ రవ్వలోకి రెండు స్పూన్ల పెరుగు తీసుకోవాలి. పుల్లదైనా పర్వాలేదు, ఫ్రెష్ పెరుగైనా పర్వాలేదు, ఏ పెరుగైనా వేసేయచ్చు ఇందులోకి. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలి. వాటర్ రవ్వ అనేది ఈక్వల్గా ఉండాలి. తర్వాత ఒక టీ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా మిక్సీ పట్టేస్ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఫస్ట్ అల్లం అండ్ మిర్చి మిక్సీ పట్టేసుకున్నాం కదా, అందులోకి ఈ బ్యాటర్ని వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర తీసుకోవాలి. హాఫ్ నుండి వన్ టీ స్పూన్ జీలకర్ర తీసేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ తీసేసుకోవాలి. ఇక్కడ నేను పావు టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ తీసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్. షుగర్తో ఇది రెసిపీ అనేది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ టీ స్పూన్ షుగర్ తీసేసుకున్నాను. వీటన్నింటిని ఒకసారి బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చేసేయండి.
పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ అనేది కొంచెం హీట్ ఎక్కాలి. ఒక ప్యాన్ తీసేసుకొని, ప్యాన్ అయినా తీసుకోవచ్చు, లేదంటే వెడల్పాటి ప్లేట్ అయినా తీసేసుకోవచ్చు, లేకపోతే ఒక బౌల్ అయినా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ కేక్ బౌల్ తీసేసుకున్నాను. ఇలా ఆయిల్ అనేది చక్కగా అప్లై చేసేసుకోవాలి.
ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వంట సోడా లేదంటే ఈనో హాఫ్ టీ స్పూన్ అయినా తీసేసుకోవచ్చు. రెండిట్లలో ఏదైనా పర్వాలేదు, మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది తీసేసుకోండి. తీసేసుకొని బాగా కలిపేసుకోవాలి. వెంటనే స్టీమ్ చేసేసుకోవాలి. రెస్ట్ అనేది అస్సలు ఇవ్వకూడదు. ఇప్పుడు కేక్ ప్యాన్లోకి బ్యాటర్ని అంతా వేసేయాలి.
ఇలా ఇలా ట్యాప్ చేసేసుకోవాలి. ఇలా కొడితే
అనేవి ఉండవు. ఇందులో కొంచెం కారం యాడ్ చేసుకుంటే చేసుకోవచ్చు లైట్గా.
కొంచెం వాటర్ అనేది హీట్ అయ్యాయి కదా, అందులో ఒక చిన్న బౌల్ లేదంటే స్టాండ్ పెట్టేసుకొని ఇలా పెట్టేసుకోవాలి. మిడిల్లోకి జరుపుకొని ఇలా పెట్టేసుకొని ఒక మూత పెట్ట
ఒక మూత పెట్టేసుకొని fifteen to eighteen minutes medium ఫ్లేమ్లోనే steam చేసేసుకుంటే సరిపోతుంది.
ఉడికిపోయింది, తడి ఏం రాలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ప్యాన్ అనేది పక్కన పెట్టేసుకోవాలి. చల్లారేదాకా పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని.
ఇప్పుడు చల్లారాక ఇప్పుడు ఎడ్జెస్ అన్నీ ఇలా లూజ్ చేసేసుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇలా బోలించి కొట్టాలి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకోవచ్చు. నేను మాత్రం ఈ విధంగా కట్ చేసుకుంటున్నా, కొంచెం పిజ్జాను కట్ చేసినట్టుగా. చాలా అంటే చాలా చాలా సాఫ్ట్గా బాగుంది. బ్రేక్ఫాస్ట్ని మరింత టేస్టీగా చేసుకోవడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసేసుకోవాలి. ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఆయిల్ని ప్యాన్లో. తర్వాత ఈ పీసెస్ని ప్యాన్లో వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం ఆయిల్ అనేది కొంచెం లైట్గా వేడవ్వాలి. తర్వాత సిమ్లో పెట్టేసుకొని వీటన్నింటిని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ అనేది చాలా అంటే చాలా చాలా సూపర్గా ఉంటుంది. ఇందులోనే ఇదే టైంలో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ పెట్టేసుకొని వేయించుకోండి. ఒకవైపు వేగాక మరొక వైపు స్లోగా తిప్పుతూ వేయించుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి స్లోగా ఇలా తిప్పుతూ వేయించుకోవాలి, లేదంటే విరిగిపోతుంది. కొత్తిమీర కూడా వేసేసుకుంటే ఇంకా టేస్టీగా సూపర్గా ఉంటుంది రెసిపీ. ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి.
చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ టేస్టీ ఫుడ్ అనేది రెడీ అయిపోయింది. బాగుంది టేస్ట్ మాత్రం, చాలా అంటే చాలా సూపర్గా ఉంది టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.